హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవమానిస్తూ వ్యాఖ్యలు చేశారంటూ నిరసిస్తూ భువనగిరి జగ్జీవన్ రామ్ చౌరస్తా రోడ్డుపై బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. రోడ్డుపై రాస్తారోకో నిర్వహించి ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తుండగా పోలీసులు అడ్డుకోవడంతో పోలీసులకు బీఆర్ఎస్ నాయకులకు మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. దీంతో బీఆర్ఎస్ నాయకులు పరుగులు తీస్తూ మరీ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జడల అమరేందర్ గౌడ్, రైతు సమన్వయ సమితి జిల్లా మాజీ అధ్యక్షులు కొలుపుల అమరేందర్, భువనగిరి పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు ఆబోతుల కిరణ్ కుమార్, మండల అధ్యక్షులు జనగం పాండు, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎనబోయిన ఆంజనేయులు, మాజీ వైస్ చైర్మన్ చింతల కిష్టయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి రచ్చ శ్రీనివాస్, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇవాళ ఈ తెలంగాణలో శాంతి భద్రతలు లేవు, ఇవాళ ప్రజల క్షేమం లేదు. అదే విధంగా ఒక గౌరవ పదంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, ఒక ఈ తెలంగాణకు తండ్రి స్థానంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మహిళలపై హత్యలు జరుగుతున్నా, అత్యాచారాలు జరుగుతున్నా ఎక్కడ పట్టించుకునే దాఖలాలు లేవు. ముఖ్యంగా నిన్న అసెంబ్లీలో ఒక గొప్ప మహిళ, ఎన్నో మంత్రి పదవులు చేసినటువంటి మహిళలను పట్టుకొని, సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని పట్టుకొని వీళ్ళు ఉంటే ఎక్కడుంటే అక్కడ మునిగిపోతారని చెప్పి వాళ్ళు ముఖాలు చూస్తేనే పాపం అనే విధంగా భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. ఇలా తెలంగాణలో గతంలో మహిళలంటే ఒక గౌరవప్రదంగా ఉండే, మహిళలంటే ఒక బతుకమ్మ, మహిళలంటే ఒక చైతన్యము, మహిళలంటే ఎన్నో విధాలుగా ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణలో ఇలా అన్నిటితో పాటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బుద్ధి లేకుండా, తనకు అక్క చెల్లెలు లేనట్టుగా, తనకు అమ్మ బిడ్డలు లేనట్టుగా, తనకు ఎంత అవమానకరంగా సబితా ఇంద్రారెడ్డి గారిని అవమానం చేసిండో దాన్ని బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఇట్లాంటి ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఇలా మహిళలు ఎక్కడ పూజించబడతారో ఆ దేశం బాగుంటది, ఆ రాష్ట్రం బాగుంటది. మహిళలను కించపరిస్తే తప్పకుండా ఈ రాష్ట్రమే కాదు, ఈ రేవంత్ రెడ్డి కూడా కుప్పకూలే పరిస్థితి వస్తుంది. కాబట్టి మహిళలకు ఎక్కడైతే అసెంబ్లీలలో తప్పుడు వ్యాఖ్యలు చేసిండో ఆ అసెంబ్లీలోనే సబితా ఇంద్రారెడ్డి గారికి, ముఖ్యంగా ఈ తెలంగాణ మహిళా లోకానికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పని ఎడల మహిళా లోకంతో పాటు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు కూడా తిరగబడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
ముఖ్యంగా రాష్ట్ర శాసనసభలో మహిళా ఎమ్మెల్యేలను ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయం ఏదైతే ఉందో ఇది ఆక్షేపణీయం. ఒక మాటలు చెప్పాలంటే వాళ్ళు పార్టీ మారిన దాని గురించి ఆయన విరుచుకుపడ్డాడు. కానీ 10 ఏళ్ళు అన్ని పదవులు అనుభవించి సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి పార్టీ మారిండ్రు, బీఆర్ఎస్ పార్టీలకు వచ్చిర్రు అని చెప్పి అంటున్నారే. ఇవాళ మీరేం చేసిండ్రు? కేశవరావు ఎక్కడి నుంచి వచ్చిండు? 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీలో అనేక పదవులు అవలంబించిండు. అతన్ని తీసుకొని మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కదా. కడియం శ్రీహరి ఎక్కడి నుంచి వచ్చిండు? 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో అనేక పదవులు అనుభవించి ఇవాళ మీతో కలిసి వచ్చిన కడియం శ్రీహరిని ఎట్లా కలుపుకున్నారు? అట్లాగే పోచారం శ్రీనివాసరెడ్డి 2014 నుంచి 2023 వరకు అనేకమైనటువంటి ఉన్నత పదవులు అవలంబించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డిని మీరు ఎందుకు కలుపుకున్నారు, ఎట్లా చేసుకున్నారు? అయితే సబితా ఇంద్రారెడ్డి చేసిందేమో తప్పవుతుంది, పోచారం శ్రీనివాసరెడ్డి కడియం శ్రీహరి చేసిందేమో ఒప్పెట్లయితుందో ఒకసారి రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసిండో, ఎన్నైతే చిలుక పలుకులు పలికిండో, ఇవాళ ఆ చిలుక పలుకులు అన్నీ ఎక్కడ పోయినాయి? ఇవాళ ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు ఒక రాక్షసుడిగా మాట్లాడుతున్నావు తప్ప ఈ రాక్షస పాలన తెలంగాణ ప్రజలకు అవసరం లేదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ కూడా మా యావత్ తెలంగాణ మహిళా లోకాన్ని కించపరుస్తున్నట్టు మాట్లాడిన రేవంత్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళా లోకానికి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు కనుక క్షమాపణ చెప్పకపోతే చెప్పించే అంతవరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్ష పరోక్ష పోరాటాలు చేస్తూనే ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సీఎం రేవంత్ రెడ్డి ఎట్లా ఫీల్ అవుతుందంటే, ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినామని ఫీల్ అవుతున్నాడు. మహిళలకు ఎంతో చేసినాం మేము, ఇన్ని రోజుల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ ఉండగా ఏం చేయలేదు, ఇప్పుడు మహిళలకు పెద్ద చేసినామని అది చేస్తున్నాడు. మరి ఆయన కూడా పిల్లలుండ్రు, ఆడపిల్లలుండ్రు, అమ్ముంది, చెల్లుంది, అందరుండ్రు. ఆడపిల్లలు ఉన్నప్పుడు ఒక మహిళను అట్లా అనుడు కూడా అది పద్ధతి కాదు. ఇప్పుడు ఆయన కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆయనే కదా, మరి ఆయన కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆయననే. మరి సునీత అనుడు కూడా అది పద్ధతి కాదు. టీఆర్ఎస్ను వేలు పెట్టి చూపిస్తుండు. ఎందుకంటే ఇప్పుడు ఆయన పోయి ఇప్పుడు మన సీఎం ఉండంగా ఇంటింటికి పోయి తీసుకొచ్చుకోలే కదా, మన పార్టీలో జాయిన్ కావాలని ఇంటింటికి తిరిగి అయితే తీసుకొచ్చుకోలే. వాళ్ళే వచ్చిర్రు, జాయిన్ అయినరు. కానీ ఈయన మటుకు ఇండ్లలో పోయి ఒక దావత్కి పిలిచినట్టు ఇండ్లలో పోయి వాళ్ళకు చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుంటుండు. ఆయనలాగా మనం చేయలేదు కదా. 10 సంవత్సరాల నుంచి మన సీఎం ఉండంగా, మన టీఆర్ఎస్ ఉండంగా ఒక్క మహిళనన్నా లేదా అన్న పాపాన పోయిండా? వాళ్ళు అంటుంటేనే మనం అన్నాం, కానీ మనమైతే మనం వ్యక్తిగతంగా మాత్రం మనం అనలేదు.
ఇటువంటి మాటలు మాత్రము మన సీఎం రేవంత్ రెడ్డి మానుకోవాలి. మానుకోకపోతే మటుకు మహిళలు మాత్రం ఊరుకునేది లేదు.